మజాక్ అవుతుందా అక్క మీకు అందరికి?
సరే జయ, వద్దే, నాకు భయం వేస్తుంది జయ, వదిలే.
జరగండి. రెస్పాండ్ అవ్వద్దు, యాక్సెప్ట్ చేయి, యాక్సెప్ట్ చేయను. నీకు ఆ పెయిన్ తెలుస్తుంది. ప్రేమగా చూసుకుందాం అనుకున్నా, ఏ నువ్వు టచ్ చేయకు. ఈ చేతులతో మంచిగా చూసుకుందాం అనుకుంటున్నా, చూసుకొని ఇస్తలేవు నువ్వు. నువ్వు ఫీల్ అవ్వాలి, అందరు ఫీల్ అవ్వాలా ఏంది? అందరు ఫోన్లు ఎందుకు స్విచ్ ఆఫ్ చేయించినావు నువ్వు? సారీ ఫర్ సే this అక్క, మీరు మా లైఫ్లో ఇన్వాల్వ్ కాకండి అక్క పర్సనల్గా. టచ్ చేయకండి, టచ్ చేయకండి, టచ్ చేయకని చెప్తున్నా నేను, టచ్ చేయకు నన్ను.
Hello guys, welcome back to our channel Gulli Poris Reviews.
So guys, నేను కూడా ఉన్నా, మర్చిపోకండి.
సో గైస్, మౌనిక కూడా ఉంది. ఎవరు కెమెరామ్యాన్ ఎవరు లేరు కాబట్టి మౌనికని కెమెరామ్యాన్
ప్రతిసారి నా బతుకు అంతే గైస్.
అంటే ఆమె వాయిస్ తోటి కూడా మనం విజృంభించవచ్చు కదా.
యాక్చువల్గా నా తమిళ వన్ వీడియో రిలీజ్ కాదు ఫ్రెండ్స్.
అక్క, స్టార్ట్ అయిందా?
నేను అంచనా ఉంచావా నేను చేయించనే ఉంచావా?
చెప్పండి ఏంటి?
సో మేము
చెప్పు
మూవీకి వెళ్తున్నాం. నాయన చిరాకు దొబ్బుతుంది. ఫస్ట్ ఏమన్నది? రానన్నది.
రాను అన్న.
ఎందుకన్నా ఇది నువ్వు కాదు,
రాను అన్నది అక్క.
ఎందుకు నవీన్తో వెళ్ళాలని ఉంది అన్నది. మనకు నవీన్తో పరిచయం టైం ఇస్తున్నాం.
ఊ అంటే నవీన్ అన్న, ఊ అంటే నవీన్ అన్న.
చిరాకు తెంగిపిస్తుంది ఫ్రెండ్స్, బూతులు వస్తాయి మరి.
అంటే ఇప్పుడు రెస్ట్ ఆఫ్ లైఫ్ ఆయనతోటి
అయితే rest of life rest in peace అయితే వరకు ఆయనతోనే ఉండు, మాకు ప్రాబ్లం లేదు.
ప్రెసెంట్
కానీ మాతో అయితే కూడా ఉండాలి కదా, మేము కూడా నీకు ఉన్నాం కదా.
చెప్పిన అక్క, నీకు ఒక ఇప్పుడు ప్రెసెంట్ 30 ఇయర్స్ ఉంటాయి.
సర్లే.
ఇంకా 30 ఇయర్స్, ఇంకా 30 ఇయర్స్.
ఏంటి guys ఆమె? సరే గైస్, నాకు 50 ఇయర్స్ ఓకేనా? ఆ 50 ఇయర్స్ అంటే నేను ఆడితో బతకాలనుకుంటున్నాను కదా.
ఇంకా 50 ఇయర్స్ ఆయనతో బతుకుతావు, ఉన్నన్ని రోజులు మాతో మంచిగా ఉండు అంటే, లేదు నవీన్ గుర్తొస్తుంది, లేదు నవీన్ గుర్తొస్తుంది, నేను నవీన్తోనే పోతా, నవీన్తో ఆమ్ తింటా, నవీన్తోనే జోజనం తింటా.
తలనొప్పి వస్తే నవీన్ కావాలి గైస్. మేమందరం మేము ఇచ్చే టాబ్లెట్లు కాదు అవి.
మొన్నటి వరకు నేను చికెన్ చేస్తే మంచిగా ఉన్నాను. ఒక్కసారి నవీన్ చికెన్ చేసి తినబెట్టినందుకు
చండాలంగా ఉన్నా సరే బాగుంది అన్నది.
నిజంగా బాగుంది, బాగాలేదా నాయన? ఇది ఒప్పుకోవు నాయన.
ఊరికే జోక్ చేసాను, ఫ్యాన్స్ కోసం జోకులు చేయాలి.
సో గైస్, వీళ్ళతో నేను అఫ్ కోర్స్ ఇక వీళ్ళు ఏడుస్తున్నారు కాబట్టి వీళ్ళతో నేను మూవీకి వెళ్తున్నాను.
సో ఇప్పుడు మేము ఒక టాస్క్ ఇస్తాం. ఫోన్ స్విచ్ ఆఫ్, అర్జెంట్ గా ఫ్లైట్ మోడ్ లో ఎక్కియాలి. 4 అవర్స్ నీ ఫోన్ అస్సలు కలవద్దు. నైన్ నీకు ఫోన్ వచ్చినా నాకు ఫోన్ వచ్చినా ఆన్సర్ చేయొద్దు. తర్వాత 4 అవర్స్ తర్వాత నవీన్ రియాక్షన్ ఏందో చూద్దాం అనుకుంటున్నాం.
అరే ఏంట్రా ఇది?
మనం మూవీ వెళ్ళే వ్లాగ్ ఒక 5 మినిట్స్ కొడదాం, దాని తర్వాత నవీన్ రియాక్షన్ మేము తర్వాత తీసుకుంటాం.
చచ్చిపోతాడు. కాదు, 2 మినిట్స్ ఇట్లా నేను ఇట్లా ఫోన్ ఎత్తలేదు అనుకో, వెంటనే మౌనికకు ఫోన్ పోతుంది, వెంటనే దీనికి ఫోన్ పోతుంది.
ఏం అవునే రా, అందుకే మేము ఫోన్లో మనం మూవీకి వెళ్తున్నాం కదా రా, మనం ఆఫ్ పెడదాం, ఆఫ్ పెడతాం మేమిద్దరం కూడా ఆఫ్ పెడతాం నీతో పాటు.
నీకు ఫోన్ రాలే,
4 అవర్స్ మనం కంటిన్యూగా మన లైఫ్ లో ఎవరికి ఎవరు బాయ్ ఫ్రెండ్స్ లేరు, నా యూఎస్ బాయ్
నన్ను ఎవరైనా కిడ్నాప్ చేశారు అనుకుంటాడు.
ఉండు.
ఫ్రెండ్ కూడా లేడు, నీ లైఫ్ లో కూడా లేడు.
నీకు దూరంగా ఉన్నాడు అని చెప్పి ఓవర్ యాక్షన్ చెయ్యకు.
ఏ, నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు.
అదే 4 అవర్స్ మందం ఎవరు లేరని చెప్పండి రా.
నీకు దూరంగా ఉన్నాడు.
అదే ఫోన్ ఆఫ్ చేసి చెప్తా.
యాక్చువల్ గా ఇంకొకటి ఏం చెప్పాలి అని అనుకుంటున్నా అంటే, మా అత్తమ్మ వచ్చారనమాట మార్నింగ్. I మీన్ వంశీ వాళ్ళ మమ్మీ.
పొద్దున మాట్లాడిండా వంశీ?
ఆంటీ ఉండి ఇంటికి రా అన్నది. మేమిద్దరం ఎట్లా లొల్లి పడ్డాం కదా, నేనేమన్నా వాళ్ళు లొల్లి పడ్డారు అది ఇది అని చెప్పేసి నేను రాను అంటే లొల్లిలు అట్లానే అవుతుంటే పెళ్ళైనాక కూడా కామన్లే అని చెప్పేసి అని అంట.
పెళ్లి కళ వచ్చేసిందే బాలా పల్ల.
సరే ఇక అద్దురా, ఈ దరిద్రాలు మేమే చూడాలి, ఈ దరిద్రాన్ని లేకపోతున్నాం.
నువ్వైతే సింగిల్ చింతకాయలకనే యాక్టింగ్ చేస్తావు.
అయ్యో
ఓసే మీరు మా ఫోన్ ఆఫ్ లో పెట్టు, ఫస్ట్ ఆఫ్ లో పెట్టు, ఆఫ్ లో పెడతా పెట్టవా?
ఎత్తుతాను రా ఒక్కసారి.
వద్దు వద్దు, అయిపోయింది టైం. సో గైస్ ఖచ్చితంగా నేను జయన్ కొడుతున్నాను, నేను ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు కొట్టడం ఛాలెంజ్ చేయి,
సరిగా మీ ముందట కట్ చేస్తున్నా, కట్ చేసా.
కొట్టాడు అని సీరియస్ అవుతాడు.
కొడతాడని నేను ఛాలెంజ్ చేస్తున్నా.
నాన్న మీ చెయ్యి ఏడు ఇగో
4 అవర్స్ 4 అవర్స్ కొడితే మీరు ఇద్దరు ఏమని ఇస్తారా నాకు? చిన్న చెంప మీద ఇట్లా అన్నా కూడా ఏమని ఇస్తారు కదా.
లేదు లేదు,
కొట్టాడు. నాన్న ఏంటి నాన్న అలా చేస్తావు అంటాడు.
కొడితే ఏమి ఇస్తావు నాకు చెప్పు, కొడితే ఏమి ఇస్తావు
కట్ చేసిన నీకోసం.
ఇంకో అయిపోయింది.
చెప్పండి. దావత్ ఇస్తావా?
ఏమి ఇయ్యమక్క, ఎందుకు ఇయ్యాలి?
మళ్ళీ
ఆగా నేను కొట్టించుకుని దానికి దాపియాలే.
ఎందుకు ఇయ్యాలి?
ఓవర్ యాక్షన్ చేయకు, నీలోఫర్లో దావత్ ఇవ్వాలి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు కలిసి కొడితే దావత్ ఇవ్వాలి.
చూడండి గైస్. అరే కట్ చేస్తుంటే చేస్తుంటాడు. నెక్స్ట్ నీకే ఫోన్ వస్తుంది.
దావత్ ఇస్తాను. ఏ వద్దు, నా ఫోన్ వస్తుంది, నువ్వు అనవసరంగా ఎత్తి నాటకాలు చేయకు.
ఇంకో నాకు సినిమాలు ఏమైనా ఇప్పియాలి మరి మీరు, లేకుంటే ఫ్లైట్ మోడ్ పెట్టను.
ఏంటి అవి?
నవీన నాకు ఫోన్ చేసి మేము ఇక్కడ ఉన్నాం రా అని చెప్తా.
ఇవేంటివిరా?
ఇవా కురుకురే
కోకు థమ్స్ అప్ అన్నీ ఉన్నాయి కదా, ఇంకేంద్రా మేము ఇప్పించేది నీకు?
ఆడ ఇంకా ఇట్లా చూసేటప్పుడు తింటావా?
రైట్
ఏం తెలీదు, బాగా తింటాను, తిరుగు.
గైస్, బాయ్ గైస్.
ఆగు, మీరు ఇట్లా ఇప్పియలేరు అనుకో, నవీన నాకు అప్పుడు స్పాట్ లో ఫోన్ చేసి ఇట్లా సెల్ఫీ పెట్టుకొని ఈడ ఉన్నాం రా అని చెప్తా.
ఇగో అరే చేస్తూనే ఉన్నాడు కంటిన్యూగా.
పాపం కాల్స్ ఎత్తా ఏ కానీ 4 అవర్స్ దాకా ఫోన్ ఎత్తడానికి అస్సలు వీల్లేదు. మేము ఎక్కడికి మనం మేము సినిమాకి వెళ్తున్నామని ఎందుకు వాళ్ళకి కూడా చెప్పలేం కాబట్టి స్నాపులు కూడా తక్కువ పెడతా, అసలు పెడతామో పెట్టమో కాబట్టి.
సరే ఎత్తాంలే. అక్క మనం ఏమనుకోతున్నాం?
పోలీస్ మాల్,
ఇందాక ఏమైనా తెలుసా, పోలీస్ వాళ్ళకి బుక్ చేయవే అంటుంది.
అది పోలీస్ మాలే కదా, యా పోలీస్ ఉంది కదా అందులో.
సినీ పోలీస్ పోలీస్ అంట.
గాయ గాయస్ చెత్తాను తినే కన్నా చక్కగా ఇగో మేము పోతున్నాం, చూపిస్తా.
నేను అన్నాను
ఏందిరా బ్యాగ్ పట్టుకుని వచ్చావు, లేచిపోదాం అనుకుంటున్నా ఎక్కడికైనా.
గైస్, నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి గైస్.
ఆవేశ గైస్
యావరేజ్ ఏం కాదు గైస్. నేను లింక్ పెడతా, ఎవరెవరు కావాలో వాళ్ళు నా ఇన్స్టాగ్రామ్ ఐడికి చేయండి.
ఇది ఎక్కడ నేర్చుకున్నావే? అసలు లింక్ పెడుతుందంట వాళ్ళ ఇన్స్టాగ్రామ్. వావ్, ఇది చెప్పలేమండి ఇలా ఈ బిజినెస్ చేస్తున్నావు అని. ఇన్స్టా అదేందో అద్దులే, పేర్లు ఎందుకు మనం ప్రమోట్ చేయడం, కానీ నువ్వు ఒక పేజ్ క్రియేట్ చేసుకోవచ్చు కదా, పీడవద్దు.
డ్రెస్ నా డ్రెస్ లింకులు, జయక డ్రెస్ లింకులు అన్నీ నేను మీకు చెప్తాను అనమాట.
మీకు కావాలి
జస్ట్ మెసేజ్ చేయాలని చెప్పు.
ఓన్లీ హ్యాండ్సమ్ బాయ్స్ ఒకటే మెసేజ్ చేయండి.
అయిపోయింది మూవీ అయిపోయింది. నేనైతే దింపేస్తున్నా. బాయ్ ఫ్రెండా?
కంఫర్టే.
సో మేమైతే బయలుదేరుతున్నాం గాయస్. ఫోన్ ఆన్ చేసినాం. నవి యాక్చువల్గా మేము నైన్తో పాటు మేము వెళ్ళాలి, కానీ ఏమన్నాడు చెప్పు మీ అయినా, అర్జెంట్ నువ్వు మణికొండకు రా, నీతో మాట్లాడాలి.
అర్జెంట్ చిత్రపురికి వచ్చేసి మాట్లాడినా దాన్ని అటు పంపించేసి మేము ఇటు తప్పుతాం.
సీరియస్ గా మాట్లాడి నాకైతే ఉచ్చడిపోతుంది ఫ్రెండ్స్, మీరు ఏమైనా అనుకోండి.
నటనకు నవత తరగని యువత.
4 hours కంటిన్యూగా ఎన్ని మిస్డ్ కాల్స్?
ఏం జరిగినా నాది బాధ్యత కాదు.
ఎన్ని మిస్డ్ కాల్స్? ఎన్ని మిస్డ్ కాల్స్?
దాదాపుగా ఒక 49 ఏమో వచ్చినాయి.
అంతే ఫ్రెండ్స్, మేమైతే బయలుదేరాక కంప్లీట్ చేస్తాం వీడియో. అంతే. జయకి లాస్ట్ టైం జయని మంచిగా అందంగా చేసుకున్నాం.
ఏమో తినిపిస్తాడు. ఏంటి ఒక అమ్మాయి వెళ్ళి ఇంకో అమ్మాయి వచ్చింది అనుకుంటున్నారా? అక్కడ అమ్మాయిని పంపించేసి ఇక్కడ
నేను నన్ను కెమెరా మ్యాన్ ఎందుకు వేసినావు?
అవును, నాకు కూడా 2 years లో పెళ్ళి, కానీ పెళ్ళికో కూడా ఎవరు తెలియదు.
నేను వస్తారా నీ పెళ్ళికి?
పెళ్లి కొక్కుడు కొక్కుడు అంట.
కొడుకు
కొడుకు పల్లి కొడుకు.
చీని
ఇప్పుడు నవీన వస్తున్నా కిందకి రా అని చెప్పేసి అన్నాడు.
నాకు ఫుల్ కానీ నాకు
వస్తుండు. నిజంగా మస్తు భయం అవుతుంది. అంటే కొట్టాడు మాక్సిమం.
వచ్చిండు వచ్చిండు.
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా.
వస్తున్నా వచ్చేస్తున్నా.
అనుకుంటున్నావు? మజాక్ అవుతుందా నీకు?
నానా
ఎన్నిసార్లు ఫోన్ చేసినా నీకు నేను? 4 గంటలు ఎడిపోయారక్క.
మూవీకి వెళ్ళినాం.
మజాక్ అవుతుందా అక్క మీకు అందరికీ? చెప్తే అర్థమవుతుంది. లాస్ట్ టైం ఏం చెప్పినా? ఏయ్
ఎందుకంత సీరియస్ అవుతున్నావు?
మజాక్ అవుతుందా?
మజా కాదు, అది కావాలని ఒక 4 hours వీలెత్తున్నావు నా మీద.
ఈ చేతులతో మంచిగా చూసుకుందాం అనుకుంటున్నా, చూసుకొని ఇస్తారు నువ్వు. ఏమనుకుంటున్నావు?
ఏడ్చినావా ఏంది?
4 గంటలు.
నన్ను మొదలు పెడతాడు.
అక్క ఏందక్క ఇది?
చెప్పిన అందుకే వద్దని.
బ్రో మేము జస్ట్ చిన్న అంటే
ఆహా, మొన్న నేను నీతో ప్రాంక్ చేసిన టిట్ ఫర్ టాట్ చేస్తున్నావు నువ్వు నాతో.
టిట్ ఫర్ టాట్ కాదు. అవును మరి ఏం చేయాలి నువ్వు?
ఏం అది మెసేజ్, అది ప్రాంక్ కాదు, మెసేజ్ అది.
ఇది కూడా మెసేజ్ అయింది. నేను లేకపోతే నువ్వు ఎట్లా తల్లడిల్తావు అని చెప్పి నేను కూడా అనుకోవాలి కదా, చూసుకోవాలి కదా.
ఏం మెసేజ్ ఇస్తున్నావు? నువ్వు ఫీల్ అవ్వాలి, అందరు ఫీల్ అవ్వాలా ఏంది? అందరు ఫోన్లు ఎందుకు స్విచ్ ఆఫ్ చేయించినావు నువ్వు?
నాకు తెలియదు, నాకు తెలియదు నవీన్, మాకు తెలియదు.
నేను చేయిస్తున్నా.
అక్క చెప్తున్నా ఘోరంగా ఉంటుంది మళ్ళీ చెప్తున్నా, దాని పరిస్థితి చెప్తున్నాను.
ఎవరి నువ్వు
ఏదే ఎంతైతే ప్రేమగా చూసుకుందాం అనుకుంటున్నా, ఏ నువ్వు టచ్ చేయకు,
ఏమైంది ప్రియా?
నవ్వొస్తుందా నీకు?
లవర్స్ సైలెంట్గా ఉంటావంటే?
అంటే నా ఎమోషన్స్ నీకు ఒక ఏమైపోతుంది
బహిరంగంగా నువ్వు నన్ను బతకని అంటున్నావు, నీకు అర్థమవుతుందో లేదో.
ఎమోషన్ అంటే నేను ఎక్కువ నిన్ను లవ్ ఎఫెక్షన్ ఎక్కువ చూపిస్తాను, నువ్వు లైట్ తీసుకుందాం అనుకుంటున్నావు.
అని చెప్పాలని తెలీదా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మా ఇంట్లో నీకేమైనా?
నేనంత డిగ్రేట్ అవుతున్నా.
ఏ నీకు నాకు ఒకటి అర్థమైతలే మౌనికక్క.
కాదు, అతను ఎంత ఇబ్బంది పడతాడో అతను తెలీదా?
ఇబ్బంది కాదు. ఇగో ప్రియా, నేను 3 అవర్స్ నేను కాల్ లిఫ్ట్ చేయకపోతే ఇగ్నోర్ చేస్తే ఎట్లుంటుందో చూద్దామన్నా అది ఫోన్ తీసేసుకొని స్విచ్ ఆఫ్ చేసి
ఏడుస్తున్నాడు అంటే ఎట్లుంటా
సరే ఇగ్నోర్ చేసినావు, మళ్ళీ నేను ఎక్కడికన్నా పోతా అంటే ఎందుకు వద్దంటూ ఒకరిని? నేను కూడా ఒక 2 రోజులు నీకు ఇట్లనే చేస్తా.
నాకు భయం వేస్తుంది.
ఫోన్ లిఫ్ట్ చేయ, మెసేజ్కి రెస్పాండ్ అవ్వ, యాక్సెప్ట్ చేయి, యాక్సెప్ట్ చేయను, నీకు ఆ పెయిన్ తెలుస్తుంది.
అట్లా చేయన్న, పద పోదాం మనం.
4 అవర్స్ నుంచి నాన్ స్టాప్ మా ఫ్రెండ్స్ అందరు ఫోన్ చేయాలి, నాకు అనిపించిందా? నేను మొత్తం తిరిగినా ఇప్పుడు కుక్కలా వచ్చినా నేను నుంచి పురుకుంటా నువ్వు రమ్మని. మరి ఏమనాలి? ప్రేమ ముద్దు పెట్ట, టచ్ చేయకని, టచ్ చేయకని, టచ్ చేయకని చెప్తున్నా నేను, టచ్ చేయకు నన్ను.
అమ్మ బాబోయ్, మ్యాన్ హ్యాండిలింగ్ చేస్తున్నాడే.
జరిగిపోయిన నుంచి అక్క నేను చెప్తున్నా, సారీ ఫర్ సేదిస్ అక్క, మీరు మా లైఫ్లో ఇన్వాల్వ్ కాకండి అక్క పర్సనల్గా, ఇదైతే పక్కా చెప్తున్నా.
నాకు సంబంధం జస్ట్ అది వీడియో పర్పస్ మేము కావాలని ఎందుకు వేసాం.
ఏ అది ప్రాంక్ చేసింది అంతే, దానికి ఆమె మీద ఎందుకు అట్లా అవుతున్నావు?
అరే నేను ఎంత అంటే అక్క ప్రాంక్ చేసింది ఓకే, అంటే నా ఎమోషన్స్కి వాల్యూ లేదా?
సరే సారీ సారీ చెప్పు జయ, మంచిగా చెప్పు, ప్రేమతో సారీ చెప్పు, హగ్ చేసుకో.
వాల్యూ సారీ, అది ముట్టుకొని ఇస్తలేడు.
అక్క చెప్తున్నా, నేను ఎన్ని డేస్ బయటికి పోతున్నా,
నాకు
ఏ అదే ఆయన సీరియస్ అవుతుంది వదిలేదు జయ,
2 days 3 days అని చెప్పేసి నేను చెప్పా, నేను కూడా 2-3 డేస్ బయటికి పోతా.
ఎట్లా పోతావు, ఎట్లా పోతావు, ఎట్లా పోతావు?
జరుగు జరుగు, టచ్ చేయకు నన్ను, టచ్ చేయకు.
కాదు, ఇవన్నీ పక్కన పెడితే ఇద్దరు కొట్టుకుంటే నాకు లోపల ఎందుకు ఆనందం వస్తుంది?
అదే
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు? You are really.
2 or 3 మళ్ళీ నువ్వు నాకు కాల్ మెసేజ్ రావద్దు చెప్తున్నాను.
దాన్ని సాడ్.
జరుగు జరుగు జరుగు, చూడని జరగవు.
అందరు చూస్తున్నారు, అందరు చూస్తున్నారు అన్న, సరే
వెళ్ళిపోతుండే.
నవ్వుతున్నావు ఇంకా మజాక్ అవుతుంది.
అందరు చూస్తున్నారు అన్న.
నువ్వు కాల్ మెసేజ్ చేయి, నీ ఫోన్ కూడా నువ్వు నా టచ్ చేయకని చెప్తున్నా నేను.
సరే జయ వద్దే, నాకు భయం వేస్తుంది జయ, వదిలే,
జరుగు జరగని,
నాకు భయం వేస్తుంది.
నువ్వు ఫోన్ చేయి, నీ పని ఉంటుంది.
వచ్చే ఏం జరుగుతుంది, వెళ్ళిపోతుండే, యూటర్న్ అయిపోయి
నేను అందుకే చెప్పిన మస్తు సీరియస్. నీకు కూడా తెలుసు కదా, ఒక్కసారి నేను ఫోన్ ఎత్తకపోతే దీనికి చేస్తాడు, నైన్కి చేస్తాడు.
వెళ్ళిపోతుండే వెళ్ళిపోతుండే వెళ్ళిపోయిండే వెళ్ళిపోతుండే.
నవీన్
వద్దులే, ఏ నాకు భయం అవుతుంది అంత సీరియస్ నాకు.
ఊరుకో అట్లా కాదు, నాకేం అర్థం
అంత సీరియస్ అయ్యింది
ఆయన మరి 4 అవర్స్ ఎంత భయపడి ఉంటాడు.
అవట్లేదు, నాకు ఫ్యూజ్లు ఎగిరిపోయాయి.
49 మిస్డ్ కాల్స్ అట్లా అంటే 40+ అంటే
అసలు నువ్వే చేసి నువ్వే
ఓకే.
కళ్యాణిక దుర్మార్గురాలు లవ్ అంటే మీ ఇద్దరు, నువ్వు మోనికక్క ఫిక్స్ అయిపోయింది గైస్ వీరిద్దరిని విడగొట్టాలని.
నేను లవ్ లవ్ రా, మా పబ్లిక్ నన్ను నారదముని అన్నారు. నేను ఫ్రెండ్స్ మీరే చెప్పారు నారదముని అక్క మాకు మీరు మీరు కొట్టుకుని ఎంటర్టైన్మెంట్ అని.
మీరు
మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
కూల్ చేద్దాం మరి బంగారం, ఎందుకు అట్లా?
కాదే కాదు,
నేనే చెప్పింది, అది నాది నాయన తర్వాత ఐడియా, నన్ను ఒక్కరినే చూస్తారు ఎందుకు?
అంటే ఇప్పుడు నువ్వు ఒక్కదాని ఉన్నావు కదా, అది జంప్ అయింది నిజంగా. ఇగో ఇట్లా సీరియస్ అయితే జంప్ అయింది, దాన్ని అయితే పిసుకుతుండే.
అందుకే జంప్ అయిపోయింది.
పోన్లేరా, నీ మీద ఎంత లవ్ ఉందో తెలుస్తుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు కామెంట్లలో వేసుకోండి ఇక నన్ను నాకు తెలుసు.
తర్వాత ఏమవుతుందో నాకు తెలియదు నిజంగా.
నా మౌనికక్క వల్లనే ఒక కొత్త జంట విడిపోవడానికి వస్తున్న చివరిగా.
అంత లేదు, అంత దాకా రాడు.
కాదురా, ఇందాక రాగానే ఆయన వెనకాల పోతున్నా.
అంటే అన్న కదా, నీకు లవర్ ముందు నాకు అన్న.
నవ్వినాగా వసాయి సీతను
రెండు తిరిగే ఒకే ఓ రూపం రెండు.
రాముడు అనుమానించింది కానీ నవీన్ మాత్రం దీన్ని అనుమానించాడు, దీన్ని వదలడు.
ఇక్కడ అనుమానం ఎక్కడ నుంచి వచ్చింది?
ఆహా అట్లా అట్లా వదలడు అంటున్నా.
వదిలాడు వదిలాడు.
నువ్వు నీ వల్ల అన్యాయంగా అద్మానంగా ఇద్దరు జంటలు కొత్త జంటలు కొట్టుకొని చేస్తుంటే నువ్వేమో గుడ్లు అప్పగించి చూస్తున్నావు.
వస్తే కొట్టుకొని చావలేదే, జస్ట్ ఫర్ అలాంటి జరుగుతున్నప్పుడే కదా రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది.
ఓసి దుర్మార్గురాలా, నువ్వు ఏకాకిగా మిగిలిపోవాలి.
నేను ఎప్పుడు
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
ఈ యాంగిల్ చూడలే నేను నవీన్ దగ్గర.
రిలేషన్ స్ట్రాంగ్ అవుతుంది చెప్పు, మంచిదే కదా. You happy? నువ్వు హ్యాపీ కదా?
ఇట్లా అంటుండు.
వస్తే నువ్వు హ్యాపీ కదా?
మా ఏ మస్తు ఉంటుంది, మస్తు ఇట్లా ఎట్లా ఎట్లా అంటాడు తెలుసు, ఇట్లా ఇట్లా అంటాడు.
ఆహా, అంటే
నువ్వు హ్యాపీ కదా? అంత ప్రేమ, అది ప్రేమ కూడా అనుకోవచ్చుగా, టెన్షన్ అది.
ప్రేమ ఉంది కరెక్టే. అదే టెన్షన్ పడ్డాడు, ఆడిడ తిరిగిండంట రోడ్ మీద. సారీ నవీన్, బహిరంగంగా చెప్తున్నాను, నన్ను కొడతానని. నీకు కొట్టేంత కోపం ఉంటే నాకు ప్రేమించే అంత పడేంత ప్రేమ ఉంది నాకు.
లవ్ you love you చెప్పవా లాస్ట్లో?
Love you, love you, love you.
Bro సారీ, నా తరపున నైని తరపున కూడా సారీ.
చే నా సింగిల్ జీవితం.
కలుద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందో ఫ్రెండ్స్, వస్తాడో లేదో వీడియోలోకి చూస్తా.
Serious అయినా నేను కూడా సీరియస్ చూపిస్తాను.
నైస్.